అన్న నాగమల్లేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఇవాళ మొదటి ఎడ్ల జతని ప్రారంభిస్తున్నారు. అందరూ కూడా ఎద్దులు బెదురుతాయి కాబట్టి దూరంగా ఉండి వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
బాబు, ఇతరులు ఎవరు కూడా రాకూడదు అక్కడికి. గౌరవనీయులు మన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు వారి యొక్క మిత్రులు, అభిమానులు, కూటమి సభ్యుల యొక్క ఆహ్వానం మేరకు ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా కారంపూడిలో రైతు సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి కార్యక్రమమే ముఖ్యంగా భావించి ఈ రోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి నరసరావుపేట పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి ధన్యవాదములు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ శాసనసభ్యుల వారి తరఫున, రైతు సంఘం తరఫున ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు
కమిటీ కమిటీ వాళ్ళు కూడా అక్కడ ముందు కమిటీ వాళ్ళు
డాక్టర్ ఉన్నం నాగమల్లేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఉన్నం నాగమల్లికార్జునరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వచ్చిన ముఖ్య అతిథులు కూడా అందరూ కొబ్బరికాయలు కొట్టవలసిందిగా కోరుతున్నాము. అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టవలసిందిగా కోరుతున్నాము.
రైతు సోదరులకు విజ్ఞప్తి, పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుండి పల్నాడు జిల్లా గురిజాల్లో శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా బండలాగుడు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఇది వెనక్కి వస్తుంది.
అదేవిధంగా ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుండి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ వరకు కొప్పురావూరులో నిర్వహించేటువంటి పోటీల్లో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా అభివందన తెలియజేస్తూ వారిని ప్రత్యేకంగా కలుస్తున్నారు.
ఏంటి మీరు కొబ్బరికాయలు కొట్టరా?
ఓకేనండి, జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. హలో, బండపై ఎక్కించాలండి, ప్రారంభించాలి జతని. వీరయ్య గారు,
ఆ కొబ్బరికాయలు పక్కన పెట్టండి, చెప్పలు తీయండి. ఆ గొలుసు గొలుసు రెడీగా రండి స్వామి.
శేషగిరిరావు గారు, రామకృష్ణ.
బాబాయ్ ఎద్దులు కనబడాలి, పక్క రండి బాబాయ్. బాబాయ్ కొంచెం వెనక్కి జరగండి.
అటు పట్టుకో అన్నా, ఇంకా కొంచెం వెనక పోయండి అన్నా, వెనక్కు సార్ సార్
హలో, మైక్ సరి చేయాలి, నువ్వు అక్కడ ఉండే మైక్. ఓకే బాబా, ఇతను తప్పుకోవాలి.
ఒక్క నిమిషం.
ఓకేనండి, thank you. ఇతరులు హలో బాబు, సౌండ్ సిస్టమ్స్ నువ్వు దగ్గర ఉండాలి.
అన్నా మీరు సైడ్కి ఉండాలి. అన్నా మిగతా సైడ్కి ఉండాలి. బాబాయ్ నువ్వు సైడ్కి ఉండు బాబాయ్.
ఉండు సౌండ్ సిస్టమ్స్
అన్నా నువ్వు కొబ్బరికాయ స్వామి స్వామి సైడ్
దగ్గర ఉండాలి. బాబు రెండు
స్వామి సైడ్
విధంగా శ్రీకృష్ణదేవరాయలు గారికి ఒక చెన్నపల్లి
అన్నా
చెన్నపల్లి పట్టుకోండి. Okay, thank you thank you.
Swami side రమ్మను. సార్ సార్ స్వామి పక్క సైడ్ స్వామి.
Hello
Swami please Swami.
sir.
Palnadu ఉత్సవాలకి ఈ ప్రాంతం నలుమూల నుంచి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న మీ ఎమ్మెల్యే గారికి, బ్రహ్మారెడ్డి గారికి, డాక్టర్ ఉన్న మల్లికార్జున గారికి, ఇతర ముఖ్య నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఏదైతే ఈ పల్నాడు ఉత్సవాలు ఐదు రోజులు జరుపుకుంటా ఉన్నామో, ఇది నాకు తెలిసి ఒక ప్రాంతానికి సంబంధించి ఇంత వెయ్యి ప్రాచుర్యం ఉండి, వెయ్యి సంవత్సరాల హిస్టరీ ఉండి ఉన్న ఉత్సవాలు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఇది ఒకటే అయి ఉంటుందేమో అని భావిస్తా ఉన్నాను. దీన్ని ప్రతి సంవత్సరం కూడా మీరు కరోనా అని లేదు, ఇంకోటని లేదు, ఇంకోటని లేదు, ఏ అవరోధాలు వచ్చినా, ఎటు ఎటువంటి ఆటంకాలు వచ్చినా కానీ ప్రతి సంవత్సరం కూడా నిర్విరామంగా పెద్ద ఎత్తున ఇక్కడ వారందరూ కూడా దీన్ని వాళ్ళ తలపైకి ఎత్తుకొని పెద్దగా గవర్నమెంట్ వైపు నుంచి కూడా మహా అయితే ఒక ఆరు లక్షలు ఏడు లక్షలు ఇస్తారు, అంతకంటే పెద్ద ఫండ్ ఇచ్చే కార్యక్రమం కాదు. అయినా కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది అంటే ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఈ పండక్కి ఉన్న ముఖ్య ముఖ్యమైన విషయాన్ని గ్రహించి ఇక్కడికి వచ్చి దీనిలో అందరూ పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ప్రాంతానికి ఇది పల్నాడు ఉత్సవాలు అనేది ఈ ప్రాంతానికి ఇది ఒక చారిత్రాత్మకమైన విషయం. ఒక యుద్ధ యుద్ధం అయితే జరిగి యుద్ధ యుద్ధాలు అయితే జరిగినాయి. దానికి కొన్ని నాగమ్మ గారు కానీ, బ్రహ్మనాయుడు గారు కానీ, ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు ఏది కులాలకి కులాలకు అతీతం, మతాలకు అతీతం ఇదంతా. కానీ దీన్ని ఈ ప్రాంతంలో వెయ్యి సంవత్సరాల క్రితమే మాట్లాడటం జరిగింది. దాన్ని రూపుమాపటానికి అన్ని విధాలుగా కూడా కృషి చేయడానికి ప్రయత్నించడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈరోజు ఈ ఎడ్ల పందాలకు పిలిచారు, మంచిది. ఇప్పుడే చూస్తూ ఉన్నాం, మీ ఎమ్మెల్యే గారు కూడా చెప్తా ఉన్నారు, వీటిని సంవత్సరం పాటు వారి పిల్లల కంటే కూడా చాలా చక్కగా చూసుకుంటారండి. ఈ ఒక్కరోజు మాత్రం కొద్దిగా వాటిని ఇబ్బంది పెడతారు అని మంచిది. అంటే వీటిని ఈ ఒంగోలు జాతి ఎడ్లని ఇంత ప్రేమగా, ఒక జాతిని ఇంత పెంపొందించడానికి అన్ని విధాలుగా రైతులు కృషి చేస్తూ ఉన్నారు, మంచిది. కానీ ఇదే విధంగా ఇదే విధంగా పోటీ పోటీలకైతే మనం పెంచుతూ ఉన్నాము జాతిని, ఈ ఒంగోలు జాతిని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. పోటీ పోటీలు కాకుండా ఇంట్లో పాలకి వాడుతూ ఉంటాం గేదెల్ని, ఆవుల్ని, వాటిని మాత్రం మనం దానిపైన కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా అభివృద్ధి చెందించాల్సిన అవసరం. ఇప్పటికి కూడా మన దగ్గర మూడు నాలుగు లీటర్ల కంటే పాలు వచ్చే పరిస్థితి లేదు. హర్యానా అటు పోతే దాదాపు పదిహేను పదహారు లీటర్లు పాలు వచ్చే పరిస్థితి ఉంది. దాన్ని పెంపొందించాల్సిన అవసరం ఉంది. దానికి కూడా రైతులే కొద్దిగా మన ప్రాంతంలో చూసాం, పది క్వింటాల నుంచి నలభై క్వింటాల దాకా పండించ పెంచి పెంచి వడ్లని పెంచి చూపించే రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. వడ్లను పెంచగలేంది పాల ఉత్పత్తిని పెంచ పెంచలేనంత పరిస్థితి రైతులు మారాలి లేదు. కొద్దిగా దానిపైన దీనిపైన ఎడ్ల పందాల పైన మనం అంత దృష్టి సారిస్తున్నాం, వాటి మీద కూడా కొద్దిగా అంతే దృష్టి సారిస్తే బాగుంటుందని నా ఉద్దేశం, సాధిస్తారని ఆశిస్తూ, అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి మాచర్లకు సంబంధించి మొన్న ఎలక్షన్ సమయంలో చూశారు ఏ విధంగా ఇప్పటికి కూడా వెయ్యి సంవత్సరాల క్రితం అయిన అయింది యుద్ధం అయితే మొన్న ఇంకా పెద్ద యుద్ధం చేయాల్సి వచ్చింది. మొన్న ఇంకా కేవలం ఈ పార్లమెంట్లో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం కూడా పల్నాడు వైపే చూశారు, మాచర్ల వైపే చూశారు. ఆ రోజు ఎలక్షన్ రోజు దేశం మొత్తం ఇక్కడ ఏమవుతుందా అని చూశారు. ఇప్పుడు కూడా అడుగుతా ఉన్నారు పార్లమెంట్, మేము పార్లమెంట్కి వెళ్తే ఏమయ్యా మీ పార్ల మీ పార్లమెంట్ ఎన్నికలు నీ పార్లమెంట్లో ఏమైంది అని అందరూ అడుగుతా ఉన్నారు. ఎందుకంటే అంత హింస కానీ అంత బాధాకరమైన దృశ్యాలు కానీ ఆ రోజు దేశం మొత్తం కూడా చూశారు. దీన్ని మార్చాలి, దీన్ని కొద్దిగా కొద్ది గొప్ప మెరుగుపరచాలి అంటే ఉత్సవాలు ఎంత ఇంపార్టెంట్ అందరినీ తీసుకురావడానికి, దీంతో పాటుగా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. దాంట్లో భాగంగానే రెండు హైవేలు అయితే మనం తెచ్చుకోగలిగాం, మీరు అందరూ చూస్తూ ఉన్నారు. నేషనల్ హైవేస్ మనం చేసుకోగలిగాము, జాతీయ రహదారులు అన్ని కూడా రెండు పూర్తవుతా ఉన్నాయి. వీటన్నిటితో పాటుగా మరీ ముఖ్యమైనది ఇక్కడికి సాగునీరు, త్రాగునీరు అనేది నేను మొదటి నుంచి కూడా మాట్లాడుతూ ఉన్నాను. మొదటిది సాగునీరుకి సంబంధించి వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేయాలని మా సంకల్పం, తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాట ఇస్తా ఉన్నాం.
ఐదు సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా ఉండి ఇంకొక ఐదు సంవత్సరాలు మీరు అవకాశం ఇచ్చిన తర్వాత కూడా పది సంవత్సరాలు నేను పార్లమెంట్ మెంబర్గా ఉండి ఈ ప్రాంతానికి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయలేకపోతే కొద్దిగా నాకు చాలా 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 విపరీ చాలా చాలా కష్టతరమైన ఇబ్బందికరమైన పరిస్థితి నేనే ఫీల్ అవుతాను. మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. నాకు నేనే ఆ పది సంవత్సరాలు అవకాశం ఇచ్చారు ఈ ప్రాంతం ప్రజలు, కనీసం ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయలేకపోతే మనం సమయం ఊరినే వృధా చేశారని నేను ఫీల్ అవుతాను. కాబట్టి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం, తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. అలాగే త్రాగునీరుకి సంబంధించి ఇప్పటికే జలజీవన్ మిషన్ కింద ప్రతి ఊరిలో కూడా ఇంటింటికి కుళాయి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. కానీ కొన్ని ఊర్లో మాత్రం ఇప్పటికి కూడా కుళాయిలు ఇచ్చినా దానికి సోర్సు అంటే ఓవర్ హెడ్ ట్యాంక్లో నీళ్ళు లేని పరిస్థితి. దానికి కూడా ఆ ఊర్లో ఓవర్ హెడ్ ట్యాంక్లో నీళ్లు నింపాలన్నా కానీ వరిక పురసాలు వస్తేనే పూర్తవుతుందనేది నా పూర్తి నమ్మకం. అది తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తూ, ఇంక వేరే దాని గురించి అది చేస్తాం ఇది చేస్తాం ఇది చేస్తాం నేను వేరే దాని గురించి మాట్లాడి అనవసరంగా మీ సమయాన్ని వృధా చేయాల్సిన వృధా చేయాలని అనుకోవట్లేదు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలని అనుకోవట్లేదు. మనం ఓన్లీ ఫోకస్ ఒకటే ఒక ఫోకస్, ఈ ప్రాంతానికి సంబంధించి వరికి పురసాల పూర్తి చేయడం అనేది మన ఫోకస్. ఇంక వేరేది ఏం మాట్లాడినా ఏది ఏది చెప్పినా అది చెప్పినా అది రొటీన్లో జరుగుతాయి. గవర్నమెంట్ ఉంటాయి, గవర్నమెంట్ ఉంటుంది, ముఖ్యమంత్రి గారు ఉంటారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉంటారు, అందరూ ఉంటారు. అవి రెండు రొటీన్లో జరిగే జరుగుతాయి, అన్ని నియోజకవర్గాలు జరుగుతాయి, ఇక్కడ నియోజకవర్గం జరుగుతుంది. కానీ రొటీన్లో లేకుండా జరగవలసినవి రొటీన్ రొటీన్లో లేకుండా జరగాల్సిన వరికి పురసాలు పూర్తి చేయడం అనేది అది చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది, అది నిలబెట్టుకోవాల్సిన అవసరం మా పైన ఉంది. తప్పకుండా అది ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకుంటాం, దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమంలో పల్నాడు ఉత్సవాల్లో ఇంత పెద్ద ఎత్తున పాల్గొనడానికి నలుమూల నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.